ఈరోజు మనం చేసుకోవడం జరుగుతుంది. మన దేశానికి స్వాతంత్రం 1947లో వచ్చిన తర్వాత ఒక రాజ్యాంగాన్ని అంటూ ఏర్పాటు చేసుకొని నవంబర్ 26, 1949లో ఈ రాజ్యాంగంను ఆమోదించడం జరిగింది. ఇంప్లిమెంటేషన్ రావడానికి 1950లో నవంబర్ 26 అప్పటి నుంచి ఈ రాజ్యాంగం ప్రజలకు ఉపయోగపడే విధంగా ఒక రాజ్యాంగాన్ని అంటూ ఏర్పాటు చేసుకొని మనం ఈ భారతదేశంలో పరిపాలన చేయడం జరిగింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా రాజ్యాంగం ప్రకారం ఏదైతే ప్రజలకు ఏ హక్కులు కల్పించినారో, ఏ వాక్ స్వాతంత్రం కల్పించినారో, ఈ భారతదేశంలో పుట్టిన పౌరునికి ఏమేమి హక్కులు ఉన్నాయో అవన్నీ కూడా మన రాజ్యాంగం కల్పించిన హక్కులతోనే ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా పరిపాలన చేయడం జరుగుతుంది. కానీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాజ్యాంగాన్ని వదిలిపెట్టి వాళ్ళే ఒక రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకొని వాళ్ళకి ఏది నచ్చితే దాని విధంగా పరిపాలన చేసే విధంగా చేయడం జరుగుతుంది. YSRCP వాళ్ళ ఇళ్ళ మీద దగ్గరికి అయితేనేమి, దౌర్జన్యాలు చేయడం అయితేనేమి, సంబంధం లేని కేసులు పెట్టడం అయితేనేమి, మామూలుగా ఏం సంబంధం ఎప్పుడో ఒక 4-5 ఏళ్ల కిందట సంవత్సరాల కిందట ఉండే కేసులు కూడా మళ్ళా తీసి మళ్ళా ఇప్పుడు కేసులు పెట్టే పరిస్థితి ఈ రెడ్ బుక్ రాజ్యాంగంలో మనం చూడడం జరుగుతుంది. ప్రతి ఒక్క విషయంలో ఇంకా పోలీసులు ఏ విధంగా తయారైపోయినారు అంటే తెలుగుదేశం వాళ్ళు ఏం చెప్తే దానికి వాళ్ళు దానికి ఊకొట్టే పరిస్థితి, వాళ్ళు ఏం చెప్తే వాళ్ళ దగ్గర నుంచి ఆర్డర్ రావడం ఆలస్యం లేదు, ఇంప్లిమెంట్ చేయడం ఆలస్యం లేని పరిస్థితిలో పాపం చాలా వాళ్ళ ఉద్యోగాలు ఆ విధంగా పోలీసులు ఉద్యోగం చేసే విధంగా వాళ్ళు ఉద్యోగాలు చేయడం జరుగుతుంది. అన్ని ఆఫీసులు ఎక్కడ చూసినా కూడా ఏం మాట్లాడాలనే కూడా ప్రజాస్వామ్యానికి సంబంధించిన న్యాయబద్ధంగా ప్రజలకు జరగాల్సిన పనులు కూడా జరగని పరిస్థితిలో ఉండడం జరుగుతుంది. మేము మా ప్రభుత్వం ఉన్నప్పుడు తెలుగుదేశం నాయకులందరూ కూడా రోడ్లెక్కి మాట్లాడడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి వల్లనే ఈ రాష్ట్రంలో మొత్తం రేట్లల్లా పెరిగిపోయినాయి, కూరగాయల ధరలు అయితే నూనె ధరలు అయితే జగన్మోహన్ రెడ్డి పెంచడం జరిగింది. కానీ ఇప్పుడు ఒక్కసారి తెలుగుదేశం నాయకులను ఒక్కసారి అడిగేది ఒకటే, ఈ రేట్లలో మీ చంద్రబాబు పెంచుతున్నాడా, లేకుంటే మీ పవన్ కళ్యాణ్ పెంచుతున్నాడా, మీ లోకేష్ బాబు పెంచుతున్నాడా? మీరు ఒక్కసారి ఈ రేట్లను, కూరగాయల రేట్లు ఒక్కసారి చూడండి. మొత్తం రైతులకు సంబంధించిన వరకు మార్కెట్లో ఉండే రేట్లు ఏ విధంగా ఉన్నాయి, నూనెలు ఏ విధంగా ఉన్నాయి. మేము ఉన్నప్పుడు 100, 110 రూపాయలు ఉండే, ఇప్పుడు శనక్కాయ నూనె 160 రూపాయల పైన పోయింది. పామాయిల్ అంతా కూడా 90, 80 ఉండే, ఇప్పుడు 140 రూపాయలకు వచ్చిన పరిస్థితి ఉండడం జరుగుతుంది. ఇంకా దాంతోపాటు రైతులు పండించిన పంటలకు కూడా గిట్టుబాటు ధర లేని పరిస్థితి. అదే మా గవర్నమెంట్ ఉన్నప్పుడు జగనన్న మొత్తం రైతులకు గిట్టుబాటు ధర లేకపోతే ఖచ్చితంగా ప్రభుత్వం నుంచే కొని వడ్లు ఇవన్నీ కానీ ఏదైనా కూడా రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర రాకపోతే మనం ఏదైతే ఎంఆర్పి మనం సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే రేటు గిన్న లోపల గిన మార్కెట్లో ఉంటే మనం ప్రభుత్వం తరపున కొని రైతులకు అందరికీ న్యాయం చేసిన పరిస్థితి. ఒక్కసారి మొక్కజొన్న కానీ లేకుంటే ఇవన్నీ కూడా ఒకసారి చూసుకోండి, వరి అయితేనేమి ఇవన్నీ కూడా మొత్తం మనం రైతు భరోసా కేంద్రాలు పెట్టి దానిలో నుంచి మనం తీసుకోవడం జరిగింది. మొత్తం అంతా కూడా ఆ రోజు కూడా రైతు భరోసా కేంద్రాల నుంచి రైతులకు కావాల్సిన మందులు అయితేనేమి ఇంకొకటి అయితేనేమి అవన్నీ కూడా ఎరువులన్నీ కూడా మొత్తం ఊర్లకే తెచ్చి మనం చేసిన పరిస్థితి. కానీ ఇప్పుడు ఒకటే తెలుగుదేశం నాయకులు మమ్మల్ని అంతకుముందు మేము పరిపాలన చేసినప్పుడు YSRCP గవర్నమెంట్ కాబట్టి ఈ రేట్లలో పెరిగిపోయినాయి. ఇప్పుడు ఎవరి వల్ల పెరిగిపోతున్నా ఒక్కసారి ఆలోచించమని చెప్పడం జరుగుతుంది. మేము ఉన్నప్పుడు పరిస్థితికి ఇప్పుడు ఉండే పరిస్థితికి ఒక్కసారి ఆలోచించండి. మేము ఉన్నప్పుడు అమ్మ ఒడి ఇస్తున్నాం, ఈరోజు అమ్మ ఒడి లేదు, ఏం లేదు. రైతు భరోసా ఇస్తున్నాం, రైతు భరోసా లేదు. ఊరికే రైతులకు సూపర్ సిక్స్లు అన్నీ పెట్టి మొత్తం రైతులు ప్రజలందరినీ కూడా మోసం చేయడం జరిగింది. అవన్నీ కూడా ఏది కూడా ఒక పింఛను తప్ప ఏమి చేయను. ఆ పింఛన్లు కూడా సగం మంది చాలా వరకు కూడా కొంతమంది అర్హత లేదని కూడా కొంతమందికి తీసేసిన పరిస్థితి. అంటే కేవలం ప్రజలు ఏదో మీడియా మా చేతిలో ఉంది, మేము ఏమి చెప్పినా కూడా జరుగుతుంది అనుకున్నాం. ఇప్పుడు మనం కరెంటుది ఒక ఛార్జీలు ఒకసారి చూసుకుంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన సంస్థతోనే 2.69 పైసలకు వాళ్ళు కమిట్మెంట్ అయితే అంతకుముందు 4.29 పైసలు ఉంటే దాన్ని తగ్గించి ఈరోజు 2.69 పైసలు తీసుకొని వస్తే ఒక్కసారి ఆలోచించండి. తక్కువ ఇచ్చినోడు తక్కువ రేటు చేసుకునేటోడు కిక్ బ్యాక్ ఇస్తాడా, లేకుంటే ఎక్కువ ఒప్పందం చేసుకునేటోళ్ళకి ఇస్తారా? మీరు అందరు కూడా ఒక్కసారి మీడియా మిత్రులందరినీ కూడా కోరేది ఒకటే, ఒకవేళ మాకు మీరు సపోర్ట్ లేకపోయినా కూడా ముఖ్యంగా అదే కొంతమంది మీడియా మిత్రులను ఒకటే అడుగుతున్నాం, నిజానిజాలు రాయండి ప్రజలకు సంబంధించిన వరకు. ఏదైనా ఒకవేళ మేము తప్పు చేసినా కూడా తప్పు ఎత్తి చూపించడానికి కూడా మీడియా ఉండేది ప్రజలకు నిజానిజాలు తెలుసడానికే తప్ప కేవలం ఒకరి కోసం కొమ్ము కాసి వాళ్ళు ఏం చెప్తే వాళ్ళు ఎస్ అంటే ఎస్, నో అంటే నో అనే పరిస్థితి మాత్రం ఆ మీడియా వాళ్ళకు ఉండొద్దని మాత్రం నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మొత్తం ఇవన్నీ కూడా ఒక్కసారి చూసుకుంటే ఈ రాజ్యాంగం నిన్న పాణ్యం నియోజకవర్గంలో ఒక ఇన్సిడెంట్ చూడడం జరిగింది. తెలుగుదేశం నాయకులు ఒకరొకరు ఫోన్లలో మాట్లాడుకొని వాళ్ళే వాళ్ళే వైరల్ చేసుకోవడం జరిగింది. ఎవరో మన వాళ్ళకి వస్తే మన వాళ్ళు కూడా దాన్ని ఫార్వర్డ్ చేసినారని చెప్పి వాళ్ళకి 41 నోటీస్ ఇచ్చిన పరిస్థితి. ఇంకొకసారి నేను పోలీసు వాళ్ళని కోరేది ఒకటే, కాటసాని రాంభూపాల్ రెడ్డి మీద తెలుగుదేశం నాయకులు పెట్టిన పోస్టులు ఇవన్నీ కూడా నేను కూడా ఖచ్చితంగా ఎస్పీ గారికి మొత్తం లోకల్ పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇస్తున్నాను. మీరు నేను కబ్జాదాన్ని అని చెప్పడం జరిగింది. చాలా వాళ్ళు సర్వే నెంబర్లు కూడా నేను వాళ్ళకి అందరికి కూడా నా మీద పెట్టిన వాళ్ళకు పోలీసులకు కూడా నేను లెటర్ ఇచ్చే ముందు కూడా చెప్పడం జరుగుతుంది. ఆ కబ్జాలు ఆ భూములు ఎవరు పెట్టండి, ఎవరు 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 కబ్జాదారులు, ఎవరికి సంబంధం ఉంది, నాకు సంబంధం ఉంటే నా మీద యాక్షన్ తీసుకోండి, నాకు సంబంధం లేకపోతే మాత్రం నా మీద ఫాల్స్గా పెట్టిన వాళ్ళ మీద మాత్రం మీరు యాక్షన్ తీసుకోవాలని మాత్రం పోలీసులతో ఖచ్చితంగా కొడతాను. నేను 2 రోజులలో మొత్తం అంతకుముందు నా మీద పెట్టిన అవన్నీ కామెంట్స్ అయితేనేమి వాట్సాప్లో వచ్చినవి అవన్నీ కూడా ఒక్కసారి అన్నీ తీసి పెట్టుకున్నాను.